అందరికీ నమస్కారం వెరీ గుడ్ మార్నింగ్ శుభోదయం ఈరోజు మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్లు మన నెల్లూరుకి రావడం జరిగినది వెల్కమ్ జగన్ వెల్కమ్ టు నెల్లూరు ఐదేళ్లైంది నువ్వు నెల్లూరులో వచ్చి జనాల్ని కలిసి పాదయాత్ర ఎప్పుడు వచ్చావు గుర్తుందా ముద్దులు పెట్టుకుంటా కనిపించిన వాడు ముద్దులు పెట్టావు సీఎం అయిపోయావు మళ్ళీ కనిపించలేదు ఎక్కడ మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బస్ ఎక్కేసి నెల్లూరులో ప్రవేశించాడు కానీ నేను ఒక్కడే విన్నపిస్తున్నా మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డికి జగన్ నువ్వు మాత్రం అవినీతికి తావు లేదు అవినీతికి తావు లేదు అని మాత్రం చెప్పొద్దని కూడా నేను మనవి చేస్తున్నా నువ్వు అవినీతి పరుడువి నువ్వు చేసే ప్రతి పనిలో అవినీతి ఉంది యు ఆర్ ఎ వైట్ కాలర్ క్రిమినల్ అని కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా నేను ఊరికే చెప్తున్నా సాక్ష్యాలతో చూపిస్తా నేను ఏం చెప్పినా కూడా సాక్ష్యాలు ఉంటాయని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా మీకు అందరికీ తెలుసు టిడిఆర్ టిడిఆర్ బాండ్స్ బాండ్స్ ట్రాన్స్ఫర్బుల్ డెవలప్మెంట్ రైట్స్ అంటే రోడ్లు వెడల్పు చేసేటప్పుడు కార్పొరేషన్ మనకి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి టీడీఆర్ ఇస్తారు మీ ఇంట్లో మీ ఇంటి ముందు రెండు రోడ్ పెద్ద చేయాలంటే ఆ ల్యాండ్ ఏది మీ ఒక అంకణమో రెండు అంకనాల్లో ఒక స్క్వేర్ యార్డ్ రెండు స్క్వేర్ యార్డులు తీసుకున్నప్పుడు దానికి టీడీఆర్ బాండ్ ఇస్తారు దట్ ఈస్ కాల్ ట్రాన్స్ఫర్బుల్ డెవలప్మెంట్ రైట్స్ అంటాం దాన్ని ఓకే తిరుపతిలో ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి ఒక ఎగ్జాంపుల్ గా మేము టేకప్ చేసి తిరుపతిలో జరుగుతున్న టీడీఆర్ అవినీతి గురించి గత సంవత్సరముగా తెలుగుదేశం పార్టీ పోరాడుతున్న విషయం మీకు తెలుసు నేనే ఐదారు ప్రెస్ మీట్లు రుజువులు కాగితాలు టీడీఆర్ బాండ్స్ ఇటువంటి టీడీఆర్ బాండ్లన్నీ కూడా నేను మీకు చూపించి పది వేల కోట్ల రూపాయల స్కామ్ ని మనం బయట పెట్టాం మీకు అందరికీ గుర్తుంటుంది మూడు వందల డెబ్బై మూడు టీడీఆర్ బాండ్లలో తిరుపతిలో తిరుపతిలో రోడ్లు పదిహేడు రోడ్లకు గాను ఈ రోడ్లకి ల్యాండ్ అంటే ఈ రోడ్లు వేసేదానికి ల్యాండ్కి గాను ఆల్మోస్ట్ మూడు వందల డెబ్బై మూడు మూడు వందల మూడు బాండ్లు ఇచ్చారు ఇంకొక మూడు ఇంకొక ఎక్స్ట్రా మూడు వందల టీడీఆర్ బాండ్లు ఇంకా ఇష్యూ కాలేదు ఈ మూడు వందల డెబ్బై మూడు టీడీఆర్ బాండ్లు విలువ నాలుగు వేల కోట్లు మాత్రమే నాలుగు వేల రెండు వందల ఎగ్జాక్ట్ టేక్ ఇట్ అస్ ఫోర్ థౌసండ్ నాలుగు వేల కోట్ల రూపాయలకి విలువ గల టీడీఆర్ బాండ్లు తిరుపతిలో జనాలకి ఇష్యూ చేశారు ఈ టీడీఆర్ బాండ్లలో చాలా దగ్గరలో కూడా పవర్ ఆఫ్ అటర్నీ అంటే ఎవరో భూమి ఎవరో పేరుతో పవర్ ఆఫ్ అటర్నీ తీసుకొని కూడా స్కామ్ జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా మూడు నాలుగు కేసులు ఆల్రెడీ నేను చూపించున్నాను పవర్ ఆఫ్ అటర్నీ కేసులు వీళ్ళందరూ కూడా బ్రోకర్ కరుణాకర్ రెడ్డి బ్రోకర్ అభినయ రెడ్డి మనుషులని కూడా నేను మనవి చేస్తా ఉన్నా వ్యవసాయ భూమి పదివేల నుంచి ఇరవై వేలు రూపాయలు ఉండే వ్యవసాయ భూమిని నలభై వేల నుంచి అరవై వేల వరకు చూపించి దాన్ని మళ్ళీ కమర్షియల్ చేసి లక్ష ఇరవై వేల నుంచి రెండు లక్ష ఇరవై వేల వరకు వాల్యూ చూపించడం జరిగింది అంటే పది నుంచి ఇరవై వేలు ఉండే వ్యవసాయ భూమిని లక్ష ఇరవై వేల నుంచి లక్ష రెండు లక్షల వరకు స్క్వేర్ యార్డు దాన్ని రేటు పెంచడం జరిగింది దాన్ని పెంచి ఆ వాల్యూ మీద టీడీఆర్ బాండ్లు ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఈ నాలుగు వేల కోట్ల స్కామ్ ఇప్పుడు ఇచ్చిన టీడీఆర్ బాండ్లలో ఈ నాలుగు వేల కోట్ల టీడీఆర్ స్కామ్ ని శ్రీ లక్ష్మి గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ సెక్రటరీ శ్రీ మా శ్రీ ఈ టీడీఆర్ బాండ్ చల్లదని మొన్న ఒక జీవో ఇష్యూ చేసింది ఈ టిడిఆర్ బాండ్ పక్కన పెట్టండి అని శ్రీ లక్ష్మక్క చీఫ్ సెక్రటరీ అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ చీఫ్ సెక్రటరీగా ఉన్న శ్రీలక్ష్మక్క ఈ దొంగ బాండ్లు ఈ దొంగతనం ఇప్పుడు చెప్పండి రా నడకుండా తిరుపతిలో ఉండే బ్రోకర్ మీరు దొంగలు దోపిడీదారులు నెల్లూరు తిరుపతిలో పదిహేడు రోడ్లు నాకేసారని కూడా నేను మనవి చేస్తున్నా నేను చెప్పటంలా ఆనాగడ్ చెప్పటంలా చెప్పడం అక్క చెప్తుంది మీ ప్రిన్సిపల్ సెక్రటరీ మీ చీఫ్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శ్రీలక్ష్మక్క కరుణాకర్ రెడ్డి ఒక బ్రోకరు అభినయ్ రెడ్డి ఒక బ్రోకరు టి స్కామ్ మొత్తం వాళ్లే చేశారు అని కూడా నేను చెప్పటంలా శ్రీలక్ష్మమ్మ చెప్తుంది శ్రీలక్ష్మక్క నీకు నమస్కారం అభినందనలు అభినందనలు ఆ మీరు అనుకుంటున్నారేమో ఓ శ్రీలక్ష్మి అక్క ఏంది ఏ మా అక్క ఏంది బాండ్లు క్యాన్సిల్ చేయడం అని తెలుగుదేశ ప్రభుత్వం కూటమి వస్తుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు భయపడింది శ్రీలక్ష్మమ్మ ఈ స్కామ్ లో ఇరుక్కుంటే నన్ను కూడా జైలుకి పంపిస్తారని భయపడింది అనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి లేకపోతే డబ్బులు వస్తుంటే శ్రీలక్ష్మమ్మ వదిలే ప్రసక్తే లేదు కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది ఈ నాలుగు వేల బా కోట్ల బాండ్లు ఏ ఉన్నాయో ఆల్రెడీ రెండు వేల కోట్ల బాండ్లు అమ్మేశారు సేల్ అయిపోయింది బిజినెస్ అయిపోయింది బిల్డర్స్ కి గిల్డర్స్ కి అందరికి అమ్మేశారు ఈ బాండ్లు మరి ఈ రెండు వేల కోట్ల అమ్మిన బాండ్ల సంగతి ఏంటి అర్థమవుతుందా మీకు నాలుగు వేల బాండ్లు నాలుగు వేల కోట్ల రూపాయల బాండ్లు ఈ దొంగ బాండ్లు పక్కన పెట్టమని శ్రీలక్ష్మి గారు ఒక జీవో ఇచ్చారు కానీ ఈ నాలుగు వేలల్లో ఆల్రెడీ వ్యాపారం చేసేసిన రెండు వేల కోట్ల రూపాయల బాండ్ల సంగతి ఏంటి అని తెలుగుదేశం ప్రభుత్వం ప్రశ్నిస్తు తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వాన్ని వచ్చేస్తుంది అంటే ఆల్రెడీ మేము వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి కాబట్టి అట్టొచ్చింది సారీ తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తుంది ఈ రెండు వేల కోట్ల బాండ్లు దీన్ని ఎట్ట చేస్తారు కరుణాకర్ రెడ్డి మీద హాస్టల్ మీద వెళ్ళి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఆ డబ్బులు వసూలు చేస్తారా కరుణాకర్ రెడ్డి అభినయ రెడ్డి హాస్టల్ మీద దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లు అయితే అందరి మీద రెవెన్యూ యాక్ట్ పెట్టి ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఏ వాది వ్యాపారం జరిగిందో దాని బాధ్యులు ఎవరో వాళ్ళ మీద మీరు వసూలు చేస్తారా అరెస్ట్ చేస్తారా అని కూడా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ దోపిడీ చేసిన అందరూ ఓకే సో ఈ రెండు వేల కోట్ల సంగతి ఇమీడియట్ గా బయటకు తీయాల్సి ఏం చేయాలనేది ప్రభుత్వం ఈ రోజు ఉన్న ఈసీ దీంట్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీంట్లో ఉంది కాబట్టి వెంటనే దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉండారు పెద్ద బ్రోకర్ కరుణాకర్ రెడ్డి చిన్న బ్రోకర్ భూమన అభినయ్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి జగన్ మోహన్ రెడ్డి వీళ్ళందరినీ వెంటనే వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టాలి ఎందుకంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ఇంత పెద్ద స్కామ్ ఒక ఊర్లో జరిగిందంటే వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగే ప్రసక్తే లేదు అని కూడా నేను మనం చేస్తున్నా గుర్తుందో లేదో నేను ఒక రోజు ప్రెస్ మీట్ పెడితే రకరకాలుగా మాట్లాడారు తిరుపతిలో ఈ రోజు నేను అడుగుతున్నా ఆన వెంకటరమారెడ్డి చెప్పింది కరెక్టా కాదా అని నేను అడుగుతున్నా ప్రశ్నిస్తున్నా సాక్ష్యాలు చూపించా ఆధారాలు చూపించా శ్రీ లక్ష్మమ్మ క్యాన్సిల్ చేసేసింది ఆయన ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం కూటమి స్ఫూర్తితో ఈరోజు ఐదు వేల కోట్ల రూపాయలు వృధా కాకుండా ఆపగలిగామని కూడా గర్వంగా చెప్తున్నానని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సో ఈరోజు ఈ ఐదు మంది ఎవరున్నారో దీంట్లో ఇన్వాల్వ్ అయిన అందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి అదే కాకుండా ఐఏఎస్ ఆఫీసర్ తిరుపతి కలెక్టర్గా పనిచేసిన వెంకట రమణారెడ్డి ఆయన్ని కూడా వెంకట వెంటనే ఎఫ్ఐఆర్ పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి ఆయన కూడా ఈ స్కామ్ లో అరెస్ట్ చేయాలా అని కూడా నేను మనం చేస్తాను ఇంకొక ఏముంది మా నెల్లూరులో అని మీకు అందరికి తెలుసు మా యక్క హరితక్క కమిషనర్ హరితక్క ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ హరిత గారి తిరుపతి కమిషనర్ గా ఉన్న హరిత గారు దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఉండారు హరితమ్మ గారు సొంత తమ్ముడిని అడ్డం పెట్టుకొని కార్పొరేషన్ తిరుపతి కార్పొరేషన్ లో ఏ వర్క్ అయినా సరే ఏ పనైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులే చేస్తున్నారు అనేది తిరుపతి కార్పొరేషన్ లో ఎవరిని అడిగినా కూడా చెప్తారు షీఈ్ మోస్ట్ కరప్ట్ ఆఫీసర్ అని కూడా నేను మనవి చేస్తున్నా ఇంకో విషయం హరిత గారు తిరుపతిదే ఆమె తిరుపతిలోనే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆమె పుట్టి పెరిగింది నేను అడుగుతున్నాను బ్రోకర్ కరుణాకర్ రెడ్డి నీ మనిషి కాబట్టి నీ అండదండలతో ఈ దోపిడీ జరిగిందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సరే ఇంకా చాలా మంది ఉన్నారు ఆర్డిఓ కనక నర్సారెడ్డి కనక నర్సారెడ్డి సూత్రధారుడు ఈ టిడిఆర్ బాండ్ స్కామ్ లో అదే విధంగా రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ రెవెన్యూ వీళ్ళందరూ సర్వే చేసేవాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసిన కొంతమంది దొంగలు అందరు కాదు కొంతమంది దొంగలు అందరికీ కూడా దీంట్లో పాత్ర ఉందని కూడా నేను మనవి చేస్తున్నా వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి ఈ రెండు నాలుగు వేల కోట్ల టీడీఆర్ బాల్లో ఎవరెవరు ఎంత దోసుకున్నారు కరుణాకర్ రెడ్డి ఎంత దోసుకున్నాడు మోహిత్ రెడ్డి టోడా చైర్మన్గా మీరెంత ఇచ్చారు అభినయ్ రెడ్డి ఎంత దోసుకున్నాడు జగన్మోహన్ రెడ్డికి ఎంత వాటా పోయిందనేది కూడా బయటకు రావాలని నేను మనవి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇంత పెద్ద స్కామ్ ఇక్కడక్కడే కాదు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి చాలా మంది ల్యాండ్లు మేము ఇయ్యము మా భూములు మేము ఇము అంటే కూడా రౌడీజం చేసి గూండాలను పంపించి కత్తిలు కత్తిలు చూపించి బెదిరించి ఈరోజు ఆ భూములు తీసుకున్నారనేది తిరుపతిలో టీడీఆర్ బాండ్లు తీసుకున్న వాళ్ళ గురించి వాళ్ళని పోయి అడిగితే వాస్తవాలు చెప్తారని కూడా నేను మనం చేస్తున్నా ఇది నిజమా కాదా నీ గోండాల్ని పెట్టి మేము ఇయ్యమంటే బెదిరించి దౌర్జన్యం చేసి తీసుకున్నారా లేదా అని కూడా మేము అడుగుతున్నాం ఏం కరుణాకర్ రెడ్డి ఈ రోజు నేను అడుగుతున్నా ఇదే టీమ్ ఇదే హరిత ఇదే వెంకటరమణారెడ్డి ఐఎస్ ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డ్స్ లో వీళ్ళ పాత్ర లేదా నేను అడుగుతున్నా అంతే వీళ్ళని అడ్డం పెట్టుకొని ఒక పక్క నాలుగు వేల కోట్ల రూపాయలు బాండ్లు ఇష్యూ చేసి దాంట్లో డబ్బులు గుంజేసేసి దొంగ ఓట్లలో కూడా వీళ్ళకి హస్తం ఉంది ఉందా లేదా అని అడుగుతున్నా ఇవన్నీ వాళ్ళ ఉన్న టైంలోనే జరిగినాయి వెంటనే వీళ్ళందరినీ సస్పెండ్ చేసేసి ఎఫ్ఐఆర్ కట్టాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఈరోజు నేను అడుగుతున్నా ఈ రోజు కరుణాకర్ రెడ్డి నువ్వు ఒక బ్రోకర్ అభినయ రెడ్డి ఒక బ్రోకర్ అని నేను చెప్పటంలా శ్రీ లక్ష్మి గారు చెప్తున్నారు మీ చీఫ్ సెక్రటరీ చెప్తున్నారు కాబట్టి వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా రాజీనామా చెయ్యాలి తిరుపతి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి చైర్మన్ గా కరుణాకర్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి ఎందుకంటే ఈ అవినీతి మీ ప్రభుత్వమే ఒప్పుకుంది కాబట్టి ఇంకో విషయం కరుణాకర్ రెడ్డి టీడీఆర్ బాండ్లు ఎవరి దగ్గర ఎవరికి ఇష్యూ చేశారో కరుణాకర్ రెడ్డి మనుషుల పోయి వాళ్ళు బెదిరిస్తున్నాడు మాకు ఓటేసి మేం గెలిస్తేనే మీకు మిగతా వాళ్ళకి టీడీఆర్ బాండ్లు మేము ఇస్తాము అనే విషయం ఈరోజు తిరుపతిలో పొద్దున్నే నాకు టీడీఆర్ బాండ్లు తీసుకున్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను తెలుగుదేశం కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ రేపు ప్రభుత్వంలోకి రాగానే టీడీఆర్ బాండ్లు తీసుకున్న ప్రతి ఒక్కరికి న్యాయపరంగా న్యాయంగా ఇచ్చిన వాళ్ళు అవినీతి లేకుండా చేసిన వాళ్ళకి అందరికీ తెలుగుదేశం కూటమి తరపున న్యాయం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా మీకు అన్యాయం జరగనేము మేము తెలుగుదేశం పార్టీ కూటమి తరపున మీకు అందరికీ ఒకటే చెప్తున్నాం మిమ్మల్ని ఆదుకుంటాం అది మా బాధ్యత ఎందుకంటే మీరు తప్పు చేయలేదు కాబట్టి అని కూడా నేను మనం చేస్తున్నా మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎటువంటి ఏ విషయం గురించి కూడా మీరు భయపడబడాల్సిన భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు కాకపోతే రెండు మూడు నెలల్లో ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడికి చెప్పి అక్కడ మీకు న్యాయం జరిగే విధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం కూటమి మీ మీకు అండగా నిలబడిద్దని కూడా నేను మనవి చేస్తున్నా సో వెంటనే ఈ స్కామ్ ఎవరెవరు ఉండారో అందరినీ అరెస్ట్ చేయాలి ఎందుకంటే టీడీఆర్ బాండ్ స్కామ్ ఈరోజు ప్రభుత్వమే ఇది ఒక పెద్ద స్కాము నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్న టీడీఆర్ బాండ్లని ఇంకా ఈ వద్దు ఆపేయమని చెప్పింది కూడా ఈ రోజు జగన్ నేను చెప్తున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని సూటిగా ఒకటి అడుగుతున్నాం మేము జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నువ్వేం చెప్తావు ఇది అవినీతియా కాదా నీ ప్రభుత్వం చెప్తుంది నీ చీఫ్ సెక్రటరీ చెప్తుంది ఇది మోసం దగ అని వాళ్ళకి టికెట్ లేకుండా తీసేస్తావా నువ్వు అంటుంటావు కదా అవినీతికి తావు లేదు అవినీతికి తావు లేదు టోటల్ గా నీ కుటుంబం ఒక అవినీతి కుటుంబం అని కూడా నేను మనవి చేస్తున్నా నీ కుటుంబం ఒక అవినీతి కుటుంబం మీ బంధువులందరూ అవినీతి దానికి సాక్ష్యం పెద్ద బ్రోకర్ కరుణాకర్ రెడ్డి నాయనా కరుణాకర్ రెడ్డి ఆ మూడు నామాలు తీ నాయనా నీకు దండం పెడతా ఆ మూడు నామాలకి ఎంతో పవిత్రత ఉన్నది నీలాంటి బ్రోకర్ నాయాళ్ళు నీలాంటి బ్రోకర్ నాయాళ్ళు ఆ మూడు నామాలు వేసుకుంటే వెంకటేశ్వర స్వామి క్షమించడానికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా వెంటనే వీళ్ళ ముందు ఎఫ్ఐఆర్ పెట్టాలి వెంటనే రెవెన్యూ యాక్ట్ కింద వీళ్ళ ఆస్తులు జప్తు చేయాలి ఆ డబ్బులు వేలం పాటేసి ఆ డబ్బులు ప్రభుత్వానికి జమ చేయాలి టీడీఆర్ బాండ్లు భూములు తీసుకున్న వాళ్ళకి న్యాయం జరగాలి అది తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చేస్తుందని కూడా నేను మనవి చేస్తున్నా శ్రీలక్ష్మి గారు మీరు భయపడి చేసిన మీరు తప్పించుకోలేరు అని మాత్రం నేను మనవి చేస్తున్నా ఎవరెవరు తప్పు చేశారో ప్రభుత్వంలో ఐఏఎస్ ఆఫీసర్లు అందరికీ కూడా శిక్ష పడద్దు కూడా నేను మనవి చేస్తున్నా నువ్వు ఈరోజు ఏదో ఆపేస్తే నువ్వు తప్పించుకోవచ్చు అని అనుకుంటున్నారేమో కానీ ఒక్కటి మాత్రం ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి అందరికీ శిక్ష పడద్దు కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇదిగోండి టీడీఆర్ బాండ్ చేయబా ఇదిగోండి ఇదిగోండి అవినీతిని కాల్ చేస్తున్నాం ఈ అవినీతిని కాల్ చేస్తున్నాం ఈ అవినీతితో ఇక్కడ అంతం అయిపోయింది ఇదిగో కరుణాకర్ రెడ్డి నువ్వు సంపాదించిన డబ్బులు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నేను చెప్తున్నా ప్రతి రూపాయి కూడా వసూళ్ళు చేస్తాం మీ ఆస్తులు జప్తు చేస్తామని కూడా నేను మనవ చేస్తు మనవ చేస్తున్నానని కూడా చెప్తా ఉన్నా సో దీని వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మేము దీని మీద ఎంక్వైరీ పెడతాం దీని మీద వెంటనే హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ ఉంటుంది టీడీఆర్ బాండ్లు తీసుకునే న్యాయబద్ధంగా తీసుకున్న వాళ్ళకి న్యాయం జరిగే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది కూటమి ఉంటుందని కూడా నేను మనం చేస్తుంది కానీ ఈ విషయంలో నేను ఒక మాట చెప్పాలి ఈ టీడీఆర్ బాండ్ల కోసం పోరాడిన జనసేన పార్టీ అయితే ఏమి భారతీయ జనతా పార్టీ భాను ప్రకాశం అయితే ఏమి కిరణ్ అయితే ఏమి ఇంకా కూడా తెలుగుదేశం పార్టీలో రాజా రాజశేఖర్ అయితే ఏమి వీళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను థ్యాంక్ యూ మీరు తిరుపతిలో ఉండి పోరాడారు ఈరోజు మా కూటమి అభ్యర్థి శ్రీనివాసులు గారికి చెప్తున్నాం సిని దయచేసి దీన్ని టేకప్ చేయండి దయచేసి దీన్ని టేకప్ చేయండి అవినీతిని బయటికి తీసుకోరమ్మని మా కూటమి అభ్యర్థికి కూడా మేము అపీల్ చేస్తున్నాం ఆ హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది ఈ అవినీతి భోగం తొందరలో బయట పెట్టి వీళ్ళందరినీ అబ్బా కొడుకుల్ని బ్రోకర్ అబ్బా కొడుకుల్ని అందరినీ జైలుకి పంపించేది ఖాయమని అని కూడా నేను మనవి చేస్తున్నాను ఓకే ఎనీ క్వశ్చన్స్ పెన్షన్ అది అయిపోయిన సబ్జెక్ట్ కదా అంతేనా ఓకే ఏదో ఉంది నా దగ్గర కాగితమా నాకు తెలుసు మీరు అడుగుతారని దానికే తీసుకొని వచ్చాను చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆయనే కదా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి పెన్షన్స్ మీద చాలా విచిత్రమైన జీవో ఇచ్చాడు ఏంటంటే వెయ్యిన్ని లక్షా ఇరవై ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఏడు మంది ఉన్నారు దాంట్లో ఏది పెన్షన్లు అందించేదానికి మా దగ్గర అంతమంది ఉన్నారు కానీ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు మంది అగ్రికల్చరల్ స్టాఫ్ అయితే ఏమి ఫిషరీస్ అయితే ఏమి సెరికల్చర్ వాళ్ళు అయితే ఏమి వాళ్ళు పంపించలేము అన్నాడు ఏం చవారెడ్డా ఒకటో తేదీ ఒక గంట సేపు పంపీలేవా ఒక గంట సేపు ఒకటో తేదీ ఈ పద్నాలుగు వేల మందిని పెన్షన్లు పంపి పంపిణీ చేసేదానికి నువ్వు పంపిలేవా అంత బిజీగా ఉండారా అని అడుగుతున్నా ఒకటో తేదీ ఒక నెల ఆరు గంటలకి ఒకటో తేదీ ఆరు గంటలకి మొదలు పెడితే కరెక్ట్గా ఏడు ఏడున్నరకు అయిపోతుంది ఏమి ఈ పద్నాలుగు వేల మంది అంత బిజీగా ఉండారా అని మేము అడుగుతున్నాం సరే పవర్ డిపార్ట్మెంట్ ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు మందిని మేము పంపించలేము ఒక గంట కోసం ఒక గంట కోసం వాళ్ళని మేము మీకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసేదానికి మా వల్ల కాదు అని అన్నాడు బూత్ లెవెల్ ఆఫీసర్స్ బిఎల్ఓలు ట్రైనింగ్లో ఉన్నారు ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు ఒక గంట కాపితే ఒక గంట ఆరు నుంచి పది వరకు మూడు నాలుగు గంటలు ఒక రోజు ఒక నెలలో నువ్వు ఈనేవా జవహర్ రెడ్డి అని అనుకున్నా అసలు ఇంకొకటి కూడా తమాషగా ద అబౌవ్ స్టాఫ్ అంటే ఇప్పుడు నేను చెప్పిన స్టాఫ్ ఎవరున్నారో పంపించిన వాళ్ళకి ఊరు తెలియదంట పేరు తెలియదంట లొకేషన్ ఏ గూగుల్ మ్యాప్స్ ఉండే మా ఊరు రాసుకోడలేమో గూగుల్ మ్యాప్ వేస్తే రాజపాలెండం తెలీదా రాజపాలెం దగ్గరికి వచ్చే సుబ్బమ్మ పెన్షన్ ఇవ్వాలా లేకపోతే వెంకయమ్మకు పెన్షన్ ఇవ్వాలా లక్ష్మక పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు చెప్పరా ఊర్లా మీకు పెన్షన్ పెన్షన్లు ఇంటికి పంపించేదానికి జవహర్ రెడ్డికి వైసీపీ జవహర్ రెడ్డికి ఇష్టం లేదు దానికనే ఇటువంటి ఎక్స్క్యూజెస్ ఇచ్చాడు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇది కరెక్ట్ కాదు హత్య రాజకీయాలు ఒకటే గుర్తు పెట్టుకోండి నిన్న పోసాని పోసాని కృష్ణమూర్తి ప్రెస్ మీట్ చూసా ఏమంటాడు పోసాని జగన్మోహన్ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు విజయవాడలో హత్య చేసాడా లేదా చంద్రబాబు నాయుడు హత్య చేసేడా లేదా ఏమి జగన్మోహన్ రెడ్డి హత్య చేయాల మీరు ఆ విధంగా మాట్లాడితే మేము ఈ విధంగా మాట్లాడతాం అర్థమైందా జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా రాజకీయాల్లోకి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు పుట్టుక్కని హెలికాప్టర్ పడిపోయిందా లేదా ఎవరు చేశారు కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వివేకానంద రెడ్డి పుట్టుక్కని చచ్చిపోయాడు ఎట చచ్చిపోయాడు ఈరోజు మీ హత్య రాజకీయాల కోసం మీ హత్య రాజకీయాల కోసం పెన్షనర్స్ని చంపేస్తారా ముప్పై రెండు మందిని ముప్పై రెండు మందిని ఒక గంట కోసం నువ్వు మనిషిని లేకపోయాడు మీ చీఫ్ సెక్రటరీ ఎందుకంటే మీ చీఫ్ సెక్రటరీకి నువ్వు యుద్ధం చెప్పావు కాబట్టి పదమూడు మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి పదమూడు మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తున్నా ఇచ్చి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడండి సంస్కృతంతో ఇది సంస్కారంతో మాట్లాడండి ఏం చెప్తావు పోసాని నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా కమ్మలకి కాపులకి కమ్మస్కి కాపుస్కి తగు పెట్టి వాళ్ళిద్దరిని విడిదీశాడా చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో మైనారిటీల్ని హైదరాబాదులో మీరు నరికింది మీ కుటుంబం నరికింది చూడు మీ వైఎస్ కుటుంబం ఆ రోజులు మర్చిపోతే ఎట్ట నాయనా గుర్తుందా ఓల్డ్ సిటీలో కత్తులు పెట్టుకొని నరికారు మైనారిటీస్ ని ఎవరు చేసింది గుర్తు తెచ్చుకుని మాట్లాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా సో ఈ పెన్షన్స్ కుట్రా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ అప్పీల్ చేస్తున్నాం ఈ గందరగోళం రేపు వచ్చే నెల మే ఒకటో తేదీ లేకుండా జాగ్రత్త తీసుకోవాలని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి విన్నపిస్తున్నా ఇప్పుడన్నా ఆఫీసర్స్ మారండి తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది దయచేసి వన్ సైడ్గా ఉండొద్దు కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం ఎనీ అదర్ క్వశ్చన్స్ ఓకే